నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వాడుకు వదిలేస్తారు నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో రిలీజ్ చేశాను అయ్యారు నా కూతురు నా ప్రాపర్టీ కాదండి तो को थोड़ी कहते हैं बिल्ली चंद्र प्रापर्टी बिल्ली अंतर प्रापर्टी तक तंत्र के चाहिए अमाई वापर्टी चेता చెప్పించారు ఎంత బ్యాగ్గా చెప్పినా జగన్ గారు సాలీగా ఉంటాను అది తెలియలేదు ఎవరు తెలియచినా కూడా ఎదుర్కోను పార్టీలో చేరాను పక్క చూపు చూడటం వచ్చేంత కాదు